Uma vlogs and stories.
And అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇవాళ వ్లాగ్ ఏంటిదంటే కొంచెం కోపంగా, కొంచెం ఇష్టంగా, కొంచెం నచ్చినట్టు నచ్చినట్టుగా ఉందన్నమాట. ఎందుకంటే పాపది ఎల్లుండి ఫస్ట్ బర్త్డే, ఇంకా దగ్గరకు వచ్చింది కదా. మేము గాజులు ఏం కొనుక్కోలేదు, షాపింగ్ తీసుకుపోమంటే సరే అన్నాడు. పొద్దుగాల రెడీ అయ్యి కూర్చున్నా. అది కూడా తనే చెప్పిందనమాట, ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళొద్దామని. అట్లా అని నేను రెడీ అయ్యి కూర్చుంటే బాగా వెయిట్ చేపించి చేపించి మూడు నాలుగు గంటలు, ఇంకా లాస్ట్కి ఒంటి గంట ఇంటికి వచ్చి ఈరోజు వద్దులే షాపింగ్ రేపు పోదామా అన్నాడు. ఇంకా చూడాలి నాకైతే ఎంత కోపం వచ్చిందో అసలుకి. ఇంట్లో సిలిండర్ ఏమో పైపులు అది మంట వచ్చింది అనమాట. గ్యాస్ వేరే కొత్తది పెడితే బాగా మంట వచ్చింది, మొత్తం రెగ్యులేటరే కరిగిపోయింది. ఇంకా ఇదైతే కొత్తది తీసుకున్నాము, అందుకే అమ్మ వాళ్ళది అనమాట అది స్టవ్ సిలిండర్. ఇంకా దాది ఇంట్లోనే ఉంది, ఇక్కడనే మా దగ్గరనే. ఇంకా అందుకే దాని మీద వంట చేసుకున్నాను అనమాట. మొత్తం పైపు కూడా అంతా కరిగిపోయింది.
అది
కొత్త సిలిండర్ పెడుతున్నప్పుడు ఇంట్లో ఎవరు లేకుండే, మా అమ్మమ్మ నేనే ఉండింటిమి అనమాట. ఇంకా అది అమ్మమ్మ సిలిండర్ పెట్టి ఏం చేసింది, గ్యాస్ లీక్ అవుతుందో లేదో అని లైటర్తోనే అంటించింది. ఇంక వెంటనే బగ్గుమని వచ్చింది మంట. అసలు ఎంత ట్రై చేసినామో, ఇద్దరమే ఉండేసరికి చాలా భయపడ్డాము. ఇంకా నాది ఒకటి ఫ్యాన్ బట్టి ఉంటే అది తడిపి తీసుకొచ్చి దాని మీద మొత్తం కప్పిచ్చినాము. ఇంకా అట్లానే అది వెంటనే తగ్గిపోయింది. అప్పటికి రెగ్యులేటర్ మొత్తం కాలిపోయి కరిగిపోయి దానికి అంటుకుపోయింది అనమాట సిలిండర్కి.
వాళ్ళు వచ్చి
సిలిండర్ సుత్తితో కొట్టి మరి అది రెగ్యులేటర్ తీసిండ్రు. నార్మల్గా గుంజితే అస్సలు రాలేదు, సిలిండరే లేచింది కానీ అంతగానం ఇదైపోయింది. ఏం వెయిట్ చేసినా కదా, మా తాత వచ్చి నేను తీసుకపోతాలే అమ్మా, మళ్ళీ రేపు షాపులు బంద్ ఉంటాయని చెప్పిండు అనమాట. అంటే మాకు ఇక్కడ మంగళవారము అన్ని షాప్స్ క్లోజ్ ఉంటాయి మా ఏరియాలో. ఇంకా అందుకే మా తాత వచ్చి నేను తీసుకెళ్తా రెడీ అయ్యమంటే ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోయినాము. బాగా ముసురు అసలు ఆ రోజు అయితే. త్రీ డేస్ నుంచి అసలు క్లైమేట్ ఏం బాగాలేదు, మొత్తం వర్షము, ముసురు, ఈ చలి, ఈ పిల్లలకి ఏడ చూస్తులైతే అనే భయం ఎక్కువ ఉండే. క్లైమేట్ లో పిల్లలను బయటికి తీసుకొచ్చినందుకు నాది నాకే నచ్చలేదు, నాకు భలే బాధ అనిపించింది. అంటే మనం పెద్దోళ్ళమే చలికి ఇట్లా ఇబ్బంది పడుతుంది కదా, వాళ్ళు ఎట్లా ఉంటారు అనిపించింది. ఇంకోసారి అయితే అస్సలు తీసుకురావద్దని ఫిక్స్ అయిపోయినా క్లైమేట్ ఇట్లాగానే ఉంటే. ఏదో తప్పక అయితే వచ్చినా, మళ్ళీ షాప్స్ క్లోజ్ ఉంటాయి రేపు, మళ్ళీ ఎల్లుండే బర్త్డే, చుట్టాలలో కుదరదు అన్నట్టు వచ్చేసిన అనమాట. మేము ఇంకా ఎప్పటి నుంచో వస్తున్నా నేనైతే ఈ షాప్కి. పిల్లలకి బాగుంటాయి, మా అమ్మమ్మ వానికి రాయల్ ఇట్లా అవి తీసుకున్నాము చూద్దామంటే వెళ్ళినాము. ఇంకా అట్లనే వన్ నెంబర్ది ఫాయిల్ కూడా ఒకటి తీసుకున్నా. అశ్వత్థామ బర్త్డే అప్పుడైతే అక్కడ మొత్తం ఆ ఏరియా మొత్తం తిరిగినా కూడా వన్ నెంబర్ దొరికలేదు అనమాట. అందుకే సార్ ఈ షాప్లో కనిపించిన వెంటనే తీసుకున్నా. మా ఓడు ఆ బండి పట్టుకొని మా తాతని పిలుస్తున్నాడు, తాత నాకు ఇది కావాలి అని. వాడికైతే అన్నీ ఆడుకునేటివి దొరికించుకుంటాడు. ఇంకా ఆమె అప్పుడే నిద్రల నుంచి లేచినది. ఇంకా అన్ని కలర్స్ పెట్టి మా అమ్మమ్మ ఒక ఐదేమో తీసుకున్నది. బాగుంటాయి ఈ షాప్లో బట్టలు అయితే. నేను ఎప్పటి నుంచో తీసుకుంటున్నాను, ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి తీసుకుంటున్నా ఈ షాప్లో.
అన్ని ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. డెకరేషన్ ఐటమ్స్, బర్త్డే ఇట్లా అన్ని కర్టన్స్ లాగా ఇట్లా అన్నీ ఉంటాయి. నాకు నచ్చుతాయి. ఈ షాప్కి రావడం నాకు చాలా ఇష్టం. ఇంకా మా వాడికి బూట్లు తీసుకుని ఇంటికి అనమాట నేను షాప్లో. అవైతే ఇప్పటికీ వాడుతా నేను. అసలు క్వాలిటీ ఎంత బాగుంటాయో. నేను ఆన్లైన్లో కూడా వెతికిన అలాంటి షూసే ఉన్నాయేమో అని. నాకు అవి భలే నచ్చింది మా ఇంట్లో మా అందరికీ. కానీ అవి ఆన్లైన్లో కూడా అవుట్ అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయన్నమాట. ఎన్నిసార్లు చెప్పినామో ఈ షాప్ వాళ్ళకి, ఆ టైప్ అయితే దొరకలేవంట. ఒక్కసారి వచ్చిందంట షా స్టాక్. ఇంకా క్లాక్ కూడా నేను ఇక్కడనే తీసుకుని ఉంటేనే ఇంట్లో ఉన్న క్లాక్ అది కూడా అడిగి అడగంగా ఇంకా వాళ్ళు తెప్పించింది అనమాట మా కోసం అని సపరేట్గా. మళ్ళీ ఎన్నో రోజులు వెయిట్ చేసినాం మేము ఆ క్లాక్ కోసం అని. ఇంకా ఇవేమో బర్త్డే క్యాప్స్ తీసుకున్నా ఒకేసారి అని మా హస్బెండ్కి ఫోన్ చేస్తే వద్దులే కేక్ తెచ్చినప్పుడు నేను తీసుకుంటాలే అని చెప్పిండు. ఇంకా అవేం తీసుకోలేదు, బెలూన్స్ తీసుకున్నాను. వచ్చిన వెంటనే వెతికేటివన్నీ అయితే బాగానే వెతుకుతా, లాస్ట్కి పైసలు కట్టకాడైతే పరిశాన అనిపిస్తుంది. అన్ని తీసుకునేది నేనే, మళ్ళీ ఎంత బిల్లు ఎందుకు ఇంత బిల్ అయింది అని అనిపిస్తుంది. చాలా మందికి ఇలానే అనిపిస్తది కదా నాకు తెలిసి. ఈ ఫ్లవర్స్ బాగుండే తీసుకోవాలనిపించింది, కానీ మనతో అంత పైసలు లేవులేండి. ఏమన్నా ఉన్నాయేమో అని ఎక్కుతున్నా పాపకు సంబంధించినవి తీసుకుందామని. హెయిర్ బ్యాండ్స్ అవి ఉంటాయి కానీ ఇక్కడ తీసుకోలే, అప్పుడు ఆ టైంలో గుర్తుకు రాలే నాకు. సారి ఇంతే, నేను అసలు పోయిన పని చాలా వరకు మర్చిపోతా, అది అది పక్కన అయితే వేరే పని చూసుకుంటా. ఎప్పుడు నా మీద నాకే కోపం వస్తుంది అనమాట. నాలాగా మీరు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. నా బిడ్డ అయితే అది కావాలి ఇది కావాలని అడుగుతున్నాము ఎప్పటి నుంచే. వాడేమో ఆ సైకిల్ ఈ సైకిల్ అన్ని వెతుక్కుంటున్నాడు. మా తాత రావడం అయితే ఫస్ట్ టైమే. ఈ బిల్ టైం అప్పుడైతే నేను మా తా మా మామకు ఫోన్ చేసిన, మా హస్బెండ్కి, మొత్తం ఫైవ్ హండ్రెడ్ అయ్యింది అని చెప్తే అంతగానో మేము తీసుకున్నాం అసలు ఎందుకు పోయినావు అని తిట్టిండు. వచ్చిందే తీసుకోవడానికి ఇంకా అంతేలే, ఇంకా అంతగానో పైసలు అయితే ఎవరైనా అంటారులేండి. నాకు కూడా అనిపించింది అంతగానో అయినాయి అనిపించింది, మళ్ళీ నేను తీసుకున్నదే కదా అవన్నీ. ఈమె వాళ్ళ అన్నతో కొట్లాడి మరీ ఎక్కి కూర్చుంది బండి మీద ఆడుకుంటా అని. బాగానే ఆడుతుంది మేడం, ఫస్ట్ టైం ఎక్కింది చింతల్లి, మస్తు క్యూట్ అనిపించింది, అందుకే వీడియో తీసుకున్నా అనమాట. వాడేమో వెనకాల బైక్ కావాలని ఒక్కటి ఏడుస్తుంటే మా అమ్మమ్మ పోయింది ఇంక ఎప్పియడానికని. అది కూడా వాళ్ళు హండ్రెడ్ చెప్తే సెవెంటీకి ఇచ్చిండ్రు, బెటరే అనిపించింది. ఇంకా ఆడ అన్ని తీసుకొని మళ్ళీ బ్యాంగిల్ స్టోర్కి అయితే వచ్చేసాము. పాపకి బర్త్డే డ్రెస్కి బ్యాంగిల్స్ తీసుకోవడం అని వచ్చిన, కానీ అక్కడ లేవన్నమాట. ఇవి మెటల్ చిన్నపిల్లలకి బాగుండవు కదా, నాకైతే నచ్చవు. అందుకే ఇంకా అన్నీ ఎత్తుకంగా గోట్లు తీసుకున్నా. ఈ బ్యాంగిల్ స్టోర్లో వాళ్ళైతే భలే కసురుతున్నారు పిల్లల్ని, మస్తు కోపం వచ్చింది, వెళ్ళిపోవాలనిపించింది నా నుంచి. కానీ ఇంకా వానలా చిన్నపిల్లలు వేసుకొని అదంతా తిరుగుడు ఎందుకులే అని ఎక్కడనో దగ్గర అని ఇంకా వాళ్ళతోనే తీసుకున్నా. అక్కడనేమో మగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్ అవుతుంది అనమాట. మా ఊరు పక్కకి వెళ్తేనే ఇంకా షాప్ అయినా ఉంది. ఏ బాబు ఎందుకు అక్కడ వెళ్తున్నాను వరకు నాకు చాలా కోపం వచ్చింది. ఇట్లా కస్టమర్స్ని కసిరితే ఇంకోసారి షాప్కి రాబుద్దే కాదు అస్సలకి. ఎందుకు అట్లా చేస్తారో ఏమో వాళ్ళు, వాళ్ళకే కదా గిరాకీ పోయేది. అది వాళ్ళకి అర్థం కాక చేస్తారో ఎట్లనో మరి. నేనైతే ఒక్కసారి స్టిక్కర్లు తీసుకుంటే మళ్ళీ సంవత్సరం వరకు తీసుకోను అబ్బా. అందుకే అన్నీ ఒకేసారి ఎత్తుకుతున్నా. నాకు చిన్న డిజైన్ అంటే చాలా ఇష్టం అన్నమాట. కానీ అక్కడ లేవు అవన్నీ, ఇదో అన్ని ఇట్లా పెద్దగానే ఉన్నాయి. ఏవి మంచిగానే అనిపించలేవు. కానీ పాపకి వైట్ స్టిక్కర్లు తీసుకున్నా, ఎప్పుడైనా మొహానికి పెడితే బాగుంటాయి కదా అన్నట్టు తీసుకున్నా. వైట్ స్టిక్కర్లు ట్రై చేయడం అయితే నేనైతే ఫస్ట్ టైం. ఇంతకు ముందు బ్రౌన్ స్టిక్కర్లే కానీ చిన్నవి పెట్టుకుంటుంటే, ఈసారి చూద్దాం కొత్తగా ట్రై చేద్దాం అన్నట్టు ఇవి తీసుకున్నా. కానీ ఇంటికి వచ్చినాక చూస్తే క్వాలిటీ అయితే అస్సలు ఏం బాగాలేవు. ఆ వెనకాల ఉన్న వైట్ స్టిక్కర్ అయితే ఎంత గుంజినా రావట్లేదు. ఏం మంచిగా అనిపించలే క్వాలిటీ. ఇంకోసారి షాప్కి మా అక్క అయితే బ్యాంగిల్స్ తీసుకురమ్మన్నది అనమాట ఆమె కట్టుకునే శారీకి. అయితే ముందు చెప్పిండు సరే అని తీసుకున్నా నేను. మళ్ళీ ఫోన్ చేసినప్పుడు నేను లిఫ్ట్ చేయలే, వాడు సతాయిస్తుందని వద్దని చెప్దామని చేసిందంట. ఇంకా తీసుకున్నా అని ఊరుకున్నా. ఫస్ట్ టైం నేను బేకరీకి వెళ్ళడం ఒక్కదాన్ని. ఎప్పుడైనా సరే మా హస్బెండ్తో పాటు అయితే వెళ్తుంటే ఫస్ట్ టైం ధైర్యం చేసిపోయినా. అంటే నేను వెళ్ళననే చెప్పిన, మా హస్బెండ్ అంటే ఒక్కదాన్ని తిరగాలి నీకు అన్నీ తెలియాలి అన్నందుకు ఇంకా వెళ్ళినా అనమాట. మా హస్బెండ్ సమోసా అంటే చాలా ఇష్టం, ఆయన కోసం సమోసా తీసుకున్నా. అది కూడా నేను ఇక్కడ తీసుకొని ఫోన్ చేస్తే అక్కడ ఆయన ఫోన్ పే చేస్తాడు. పాపం ఒక్క రోజులోనే వెయ్యి రూపాయలు అయిపోయి రూపాయలైనా అనుకునేరు, మన కష్టానికి మనకి అవే ఎక్కువ అన్నమాట. ఇంకా బాబు కేక్ అడిగిందని కేక్ కూడా తీసుకున్నా. మా హస్బెండ్ ముందే చెప్పింది వాడికి కేక్ అంటే ఇష్టము, సమోసా కేక్ రెండు తీసుకో అన్నారు. ఇటైతే ఈ కేక్ చెప్పి నేను అట్లా లాస్ట్ నా కేక్ అయితే తీసుకున్నాను. వాళ్ళు ఏమనుకున్నారో ఏమో పాపం ఒకటి చెప్ప ఒకటి అడుగుతుంది అని. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే అందరు నన్నే చూస్తున్నారు. నాకైతే ఎట్లనో అనిపించింది, ఎందుకు నన్ను ఇట్లా చూస్తున్నారు అందరూ అని. ఏదో దొంగలాగా అనిపించింది అనుకుంటా నేను. అంటే ఎవరు ఇట్లా వీడియో తీసుకొని రారు కదా, అట్లానే ఇట్లా చూసిండ్రేమో నన్ను. అందరు అలా చూస్తుంటే నాకైతే ఎట్లానో అనిపించింది, ఆపేయాలి వీడియో అనిపించింది. ఇంకా ఫోన్ నాకు దగ్గరికి పెట్టుకొని వీడియో అయితే తీసాను. బాగున్నాయి కేక్లు. పాప బర్త్డేకి అయితే ఇన్ని ఆర్డర్ పెట్టాలనుకునేది. నేను స్టోర్ బేకరీ పక్క పక్కనే. అయితే నేను మా అమ్మమ్మకి మళ్ళీ వస్తా అమ్మమ్మ అని చెప్పేసి అయితే వచ్చిన. ఆమె వినిపించలేదంట పాపం, చాలా సేపటి నుంచి వెయిట్ చేసిర్రు నా కోసము. ఇంకా ఫోన్ చేసి ఏడికి పోయినా ఉమ్మా చెప్పకుండా అని. యాక్చువల్లీ నేను చెప్పింది కానీ గుర్తు ఇండియాకి ఉంటది. మా తాత అయితే ఫస్ట్ టైం మా కోసం అట్లా రావడము, అట్లా ఆగడం, అంతసేపు కూడా వాన ఉంది కదా, పిల్లల కోసం అని అయితే ఆగిండు. ఇంకా అన్ని తీసుకొని ఇంటికైతే బయలుదేరాము. ఈ ముగ్గురికైతే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మా పాపకి నేను మంచి చాక్లెట్ తీసుకున్నా బాబు కోసం అని, అది ఆమె కూడా ఇచ్చిన. అదే ఏమన్నా కొట్లాడుతున్నా ఆటోలో, నాకు అది ఇస్తావా అయ్యవా అని. మా అమ్మమ్మ మంకీ క్యాప్ తీసింది, నాకు అది చాలా వరకు నేను గుర్తుపట్టలేను. ఏడ వేసి ఉండను వెనకాల ఉందని వెతికి మంకీ క్యాప్ పెట్టిన. తర్వాతకి చలి, ఇంత చలికి బాగా సుస్తులు అవుతాయని భయం ఎక్కువ ఉంది. పోయినానేమో నాకు మనశ్శాంతి అనిపించలేదు అసలు. పిల్లలే ఉన్నారు నాకు మైండ్ లో మొత్తము. ఇంకా ఈ కేక్ అయితే ఫస్ట్ నేనే తినేసిన, మా కొడుకు పెట్టి. అయితే వచ్చి వెంటనే సమోసా నెత్తికిండు, ఏడబెట్టినావని. ఆయనకు చాలా ఇష్టం అనమాట. నా మా బుడ్డదానికి ఎట్లా ఉన్నాయి బ్యాంగిల్స్ చెప్పండి. ఇంతేనండి వాళ్ళ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎట్లుందో కమెంట్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్.